పట్టు వదలని విక్రమార్కుడు ఆయన. ఆయన మదిలిలో నిలిచిన అభివృద్ధి ఫలాలు తుని నియోజకవర్గం నలుమూలలా విస్తరింపజేసి తద్వారా పేదరికం తగ్గించి అసమానతలు తుడిచిపెట్టే సంకల్పంతో ఉన్నారు యనమల రామకృష్ణుడు. ఆయన ప్రణాళికలు కార్యరూపం దాలిస్తే వారెవ్వా, తుని ప్రాంతం ప్రకృతి అందాలు చూడతరమా అనిపించే రేంజ్ కనబడటం తథ్యం తథ్యం.
అటు పంప ఇటు తాండవ మధ్యలో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడే శ్రీ తలుపులమ్మలోవ దేవస్థానం, పంపా సరోవరం సోయగం, కిన్నెరసాని సొగసులకు తీసిపోని తాండా పరివాహకం. అబ్బో, ఎన్నెన్నో నిక్షిప్తమైన ప్రకృతి అందచందాలకు ఆధునిక సొగసులు అద్దితే ఇప్పుడున్న పర్యాటక కేంద్రాల సరసాన చేరి తునిపై కూడా సందర్శకులు లుక్ వేయడం ఖాయమనిపించే తరహాలో యనమల ప్రణాళికల్లో ఇమిడి ఉన్నాయి. చూడచక్కని పర్యాటక కేంద్రాలుగా రానున్న రోజుల్లో విరాజిల్లేలా పథకరచన చేస్తున్నారు యనమల రామకృష్ణుడు. ఆయనలో రెండు ఆలోచనలు కనిపిస్తున్నాయి. టూరిజంగా అభివృద్ధి సాధిస్తే సంపద సృష్టి, తద్వారా ఈ ప్రాంత ప్రజలు జీవన ప్రమాణాలు మెరుగుకు ఊపిరి పోసినట్టవుతుంది. అందుకే ఈ ప్రాంత అడుగులు టూరిజం వైపు పడేలా యనమల పట్టువదలని విక్రమార్కుడిలా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో యనమల రామకృష్ణుడు టూరిజం, స్కిల్ డెవలప్మెంట్ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. మరో ప్రాధాన్యత అంశం ఏంటంటే ప్రతి నిరుపేద అడుగులు ఆర్థిక పురోభివృద్ధి దిశగా పడాలి. తద్వారా పేదరికం తగ్గించి అసమానతలు తుడిచిపెట్టే సంకల్పంలో ఉన్న యనమల స్కిల్ డెవలప్మెంట్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. విద్యావంతులకే కాకుండా చేతి వృత్తుల వారు వృత్తి నైపుణ్యం పెంపొందించేలా శిక్షణ ఇవ్వాలని ఆదేశించిన ఆయన దీనివల్ల కుల వృత్తుల వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయన్నారు. ఇక టూరిజం విషయానికి వస్తే పంపా సరోవరం సత్యదేవుని భక్తులకు మరింత ఆహ్లాదాన్ని కలిగించే రీతిలో అభివృద్ధి పరచాలని టూరిజం శాఖను ఆదేశించారు. మరో పుణ్యక్షేత్రం శ్రీ తలుపులమ్మలోవ దిగువన పార్కులు ఏర్పాటు చేసి లోవ భక్తులు సేద తీరేలా అభివృద్ధి పరిచే ప్రణాళికలు అమలు చేయాలని ఆదేశించారు. లోవ పరిసరాలు సోయగంగా అందర్నీ ఆహ్లాదపరిచే రేంజ్లో పథకాలు ఉండాలన్నారు. ఇక తాండవ పరిసరాలు కిన్నెరసాని సొగసులకు తలదన్నే ప్రణాళికలు సిద్ధం చేశారు.
వచ్చేటప్పుడు కులవృత్తులు అసలు కులం అవుతున్నాయి. అంచేతంటే వీళ్ళకి ఆధారం లేకుండా పోతుంది, ఎకనామిక్ సపోర్ట్ లేకుండా పోతుంది, ఎర్నింగ్స్ లేవు, ఇన్కమ్ లేవు. కొంత బాగుంటే వాళ్ళు అంటే రజకులు బాగున్నారు. ఎంచేతంటే సిటీకి పోయి సిటీలో బాగా సంపాదిస్తున్నారు, మిగతా వాళ్ళకి ఏం లేదు. అదేవిధంగా మేము సెటిల్ ఉన్నారు, చెట్లు తీసుకోవడం, చెట్లు కూడా లేవు ఇప్పుడు చాలా వరకు.
ఉండేది. ఒక ఏరియాలో ఉంటే ఒక ఏరియాలో ఉంది. ఇట్లా ప్రొఫెషన్ మీద ఆధారపడినటువంటి.
నదీ పరివాహక ప్రాంతానికి ఆధునికతను జోడించి ప్రకృతి సోయగం ఉట్టిపడేలా అభివృద్ధి ప్రతిపాదనలు సిద్ధం చేసిన యనమల, కాట్రాలకొండ సుందరీకరణ వంటి అంశాలపై టూరిజం అధికారులతో సమీక్షించారు. అదేవిధంగా దానవాయిపేట, పెరుమల్లాపురం బీచ్ రోడ్డుకు పర్యాటక సొగసులు జోడించనున్నారు.
కాకినాడ జిల్లా టూరిజం ఆఫీసర్గా ఉన్నాను. మరి సారు యనమల రామకృష్ణ గారిని ఈరోజు సమావేశంలో కలవటం జరిగింది. సార్ ఇప్పుడు దీన్ని టూరిజం అనేది ఒక చక్కటి మనకి ఎకానమీని డెవలప్ చేయడానికి తక్కువ పెట్టుబడితో మనం ఎక్కువ ఆర్థిక అభివృద్ధి చేకూర్చడానికి బాగుంటుందని చెప్పడం జరిగింది సారు. ఇందులో భాగంగా మనం పెరుమాళ్ళపురం బీచ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలా బాగుంటుందని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే దానవాయిపేట ఆల్రెడీ మనం సిసిఎల్ఏకి రాయటం జరిగిందండి కలెక్టర్ గారి ద్వారా. దానికి అనుమతులు రావాల్సి ఉంది. అలాగే మనకి తలుపులమ్మ లోవలో సార్ ఏమంటున్నారంటే క్రిందని మన టూరిస్ట్ రిసార్ట్స్ గా దాన్ని డెవలప్ చేయడానికి చాలా అనువైన ప్లేస్ గా సార్ చెప్పడం జరిగింది. అలాగే మనం కూడా గుర్తించాం. అది ఒకవేళ రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏ పరిధిలో లేకపోతే దాన్ని చక్కగా టూరిస్ట్ గా అనువైన రిసార్ట్స్ గా డెవలప్ చేయడానికి కూడా ఒక ప్రణాళికని మనం రూపొందించమని చెప్పడం జరిగిందని. తర్వాత అన్నవరం పంపలో చక్కగా బోటింగ్ ఒకప్పుడు జరుగుతూ ఉండేది. దాన్ని కూడా ఇప్పుడు మనం పెద్ద ఎత్తున దాని మీద కనుక దృష్టి పెడితే చక్కటి వనరులుగా మనకి ఉంటుంది. అలాగే సందర్శకులకి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం అక్కడ ఉంది అనేది చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ మనకి రివర్ బెడ్ గా తాండవ రిజర్వాయర్ కి దగ్గరలో మనకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయటం బాగా అనువుగా అయిన ప్రదేశంగా కూడా గుర్తించడం జరిగింది. అలాగే కాట్రాళ్ల కొండ నుంచి తుని వరకు కూడా చక్కగా దాన్ని బెడ్గా తయారు చేసి పార్కు గా తయారు చేయడానికి అనువైన ప్లేస్ గా మనం దీనిలో డిస్కస్ చేయడంలో తేలింది. సార్ కూడా దాన్ని మంచి అనువైన ప్రదేశం, నేను పైనుంచి అనుమతులు కూడా తీసుకురావడానికి కృషి చేస్తానని చెప్పడం జరిగిందండి. బీచ్ ఫెస్టివల్ అనేది సార్ ఉన్నప్పుడు అంటే ప్రభుత్వం హయాంలో మనకి ఏఆర్ రెహమాన్ గారిని కూడా తీసుకొచ్చి పెద్ద ఎత్తున గతంలో జరిపారండి. టూరిజం పట్ల ప్రజల్లో చక్కటి అవగాహన వచ్చింది. ఆ విధంగా మళ్ళీ రాబోయే రోజుల్లో దీన్ని ఒక గ్రోత్ ఇంజిన్ గా మనం టూరిజాన్ని తీసుకోవటం జరిగింది. అలాగే మనకి జమ్దాని అనే పట్టు పరిశ్రమ ద్వారా ఎక్కువ మంది సందర్శకులు వస్తున్నారు. వచ్చిన వాళ్ళని ఏదైనా ఒకరోజు ఏదో అన్నవరం వెళ్ళి, లేదా ఒక రోజు తలుపులమ్మలో వెళ్ళి, అలాగే ఒకరోజు ప్రకృతి అందాలను తిలకిస్తూ, అలాగే అఖండ గోదావరి ప్రాజెక్టులో పరిధిలో భాగంగా ఒక సందర్శకుడు వచ్చి 5 రోజులు పైగా మనకి ఇక్కడ స్టే చేయటం వల్ల వాళ్ళ ద్వారా సంబంధిత అన్ని కూడా ఎకానమీ డెవలప్ అవడానికి, ప్రజల్లో చక్కటి మరి గ్రోత్ రావడానికి బాగుంటుందని.
ఈ సమావేశంలో tourism regional director V Swaminaidu, జిల్లా tourism officer Pasupuleti Posaiah, assistant project officer V Trimurthulu పాల్గొన్నారు.